నమస్తే, నేను మీ Kasipuram Prabhakar Reddy. Welcome to my channel. TonyBlaire గుర్తున్నాడా మీకు? 1997 నుంచి 2007 వరకు, అంటే 10 ఏళ్ల పాటు యునైటెడ్ కింగ్డమ్కు ప్రధాని. ఆయన 2006 జూన్లో ఒక రూల్ తెచ్చాడు. మద్యం తాగి డ్రైవింగ్ చేసిన వారికి లేదా మద్యం మత్తులో రోడ్డుపై న్యూసెన్స్ చేసిన వారికి 100 పౌండ్ల జరిమానా విధిస్తారు. రెండోసారి అదే తప్పు చేస్తే జైలుకు పంపిస్తారు. బాగానే ఉంది. మరి 18 ఏళ్లలోపు మైనర్లు ఇదే తప్పు చేస్తే ఏముంది? మొదట అరెస్ట్ చేసి లోపల వేస్తారు. తర్వాత పేరెంట్స్ను స్టేషన్కి పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలిపెడతారు. రెండోసారి అయితే జరిమానా వేస్తారు. మూడోసారి అయితే ఏకంగా పేరెంట్స్కే జైలు శిక్ష వేస్తారు. ఇది ఆయన తెచ్చిన రూల్. ఇంతవరకు బాగానే ఉంది. ఆ మరునాడు జరిగింది అసలు తమాషా. TonyBlaire కొడుకు 16 ఏళ్ల యువాన్ జాన్ లండన్ అరేటరీ స్కూల్లో చదివేవాడు. 10th పరీక్షలు అయిపోయిన ఆనందంలో తన మిత్రుడు జేమ్స్ డౌ అనే మరో పిల్లాడితో కలిసి పూటుగా మద్యం తాగాడు. రాత్రి 11:30 గంటలప్పుడు బజార్లో తూలి పడిపోతే స్కాట్లాండ్ యార్డ్ పోలీసులు, అంటే లండన్ మెట్రోపాలిటన్ పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రధాని కొడుకునని చెప్పుకుంటే పరువు పోతుందనుకున్నాడో ఏమో, నా పేరు జాన్ అని, తన వయసు 18 ఇయర్స్ అని, కాబట్టి మేజర్నని ఏదేదో అబద్ధం చెప్పేశాడు. వాళ్ళు ఆ మాత్రం పసిగట్టలేకపోతే స్కాట్లాండ్ యార్డు పోలీసులు ఎలా అవుతారు? ఆ వెంటనే తీసుకెళ్ళి చేరింగ్ క్రాస్ అనే ఆ ఏరియా పోలీస్ స్టేషన్లో పెట్టారు. దీంతో మనోడు అక్కడే తెల్లార్లు జాగరణ చేయాల్సి వచ్చింది. చట్టం అక్కడ ఎవరికి చుట్టం కాదు కదా. సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి TonyBlaire, ఆయన సతీమణి చెర్రీ బ్లేర్ ఆ స్టేషన్కి వచ్చారు. ఒక ఎస్ఐ స్థాయి మహిళా పోలీస్ అధికారిని ఎదుట నిలబడ్డారు. ఆ ఎస్ఐ తన కుర్చీలో కూర్చొని, ఇక్కడ నిలుచున్న యువాన్ మీకేమవుతాడు? మీ వృత్తి ఉద్యోగాలు ఏమిటి? స్కూల్ విడిచాక మీ అబ్బాయి ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు తెలుసుకోవాల్సిన కనీస బాధ్యత మీకు లేదా అని ప్రశ్నలు వేసి జవాబులు రాబట్టింది.
ఆ తర్వాత పిల్లలను ఎలా పెంచాలి, మంచి పౌరులుగా తీర్చిదిద్దడంలో తల్లిదండ్రుల పాత్ర ఏమిటి, ఇలా ఆమె కౌన్సిలింగ్ ఇచ్చినంతసేపు బ్లెయిర్ దంపతులు నిల్చొనే ఉండాల్సి వచ్చింది. చేతులు కట్టుకుని తల ఊపుతూ ఇలా. అందరు తల్లిదండ్రులకు ఇచ్చిన మాదిరే ప్రధాని దంపతులకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చింది ఆమె. అది కూడా ఒక ఎస్ఐ స్థాయి అధికారిని. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్న మీరు కళ్ళు మూసుకుని ఇదే సంఘటన మన ఇండియాలో జరిగితే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఊహించారా? ప్రధానమంత్రి దాకా ఎందుకబ్బా, ఒక ఎమ్మెల్యే కొడుకునైనా మనోళ్ళు అరెస్ట్ చేయగలరా? అలా చేసి సదరు ఎమ్మెల్యేను స్టేషన్కి పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వగలరా? ఏమయ్యా ఎస్ఐ, నీకు అసలు బుద్ధుందా? మావాడిన లోపల వేసేంత మనగాడివా? ఇలా వస్తుంది సమాధానం. అవునా? మనదంతా రివర్స్ కౌన్సిలింగ్ అనమాట. వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ మన ప్రజాస్వామ్యాన్ని అంత అద్భుతంగా కాపాడుకుంటూ వస్తున్నాం. ఇందులో మన పోలీసుల తప్పేం లేదు. సరే, మనం మళ్ళీ సబ్జెక్టులోకి వద్దాం. TonyBlaire తన కుమారుడు చేసిన తప్పు వల్ల రాజకీయంగా ఎంతో ఇబ్బంది పడ్డాడు. కొన్నాళ్ళకి బీబీసీ జర్నలిస్ట్ చేసిన ఒక ఇంటర్వ్యూలో ఇదే ప్రశ్న లేవనెత్తితే బ్లెయిర్ ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? దేశాన్ని పరిపాలించడం కంటే పిల్లల్ని పెంచడమే కష్టమైన పని అని నాకు తెలిసి వచ్చిందని. ఇకపోతే 16 ఏళ్ల Euan Blair తన తప్పుకు ఆనాడే క్షమాపణ చెప్పాడు. ఇంతటితో సమస్య తీరిపోయిందా? ఒక సెలబ్రిటీ కొడుకు కాబట్టి ఎంతగా ట్రోలింగ్కు గురై ఉంటాడు, ఆ బాలుడు ఎంతగా కుంగిపోయి ఉంటాడు, తన చుట్టూ ఉన్న సమాజాన్ని ఎలా ఫేస్ చేసి ఉంటాడు. కానీ నిజమైన యోధుడు ఇలాంటి సంక్షోభంలోంచే పుట్టుకొస్తారు. పరిస్థితులకు ఎదురీది పోరాట తత్వంతో సవాళ్లను అధిగమించి విజేతలవుతారు. Euan Blair కూడా యోధుడే. మానసిక దృఢత్వాన్ని సాధించాడు. ఒక క్రమశిక్షణ గల స్టూడెంట్నని నిరూపించుకున్నాడు. ప్రతిష్టాత్మక బ్రిస్టల్ యేల్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేట్ పట్టా పొందాడు. అనంతరం తన ప్రతిభ ఆధారంగా అమెరికా వెళ్ళి అక్కడి పార్లమెంట్లోని రూల్స్ కమిటీలు ఉంటాయి కదా, రూల్స్ కమిటీ కింద ఇంటర్న్షిప్ తీసుకున్నాడు. 2006లో మళ్ళీ ఇంగ్లాండ్ వచ్చి అదే యూనివర్సిటీ నుంచి ఇంటర్నేషనల్ అఫైర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ పట్టా పొందాడు.
ఈ చదువు కోసం తండ్రిపై ఆధారపడకుండా యూనివర్సిటీ ఇచ్చే 50,000 పౌండ్ల స్కాలర్షిప్ సాధించి 2 ఏళ్ల కోర్సు పూర్తి చేశాడు. ఆ తర్వాత ఎన్నో ఉద్యోగాలు చేశాడు. జీవితంలో నిలదొక్కున్నాడు. తన long time girl friend lawyer అయిన సుజానే ఆష్మన్ను 2013లో పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. హ్యాపీగా సంసారం చేసుకుంటున్నారు. కథ సుఖాంతమే కదా? లేదు, ఆయన కథ ఇంతటితో అయిపోయి ఉంటే నేను ఈ వీడియో చేయాల్సిన అవసరమే ఉండేది కాదు. 2016లో సోఫీ అడెల్మన్ అనే ఫ్రెండ్తో కలిసి వైట్ హ్యాట్ అనే కంపెనీ పెట్టాడు. స్కూల్ చదువులు పూర్తయిన విద్యార్థులకు కార్పొరేట్ సంస్థల్లో అప్రెంటిస్షిప్ ఇప్పించి తగిన రుసుము తీసుకోవడం ఈ కంపెనీ వ్యాపారం అన్నమాట. ముఖ్యంగా ఫీజులు పెద్దగా చెల్లించుకోలేని టాలెంటెడ్ విద్యార్థులకి ఎక్కువ అవకాశాలు కల్పించి వారికి ఆ కార్పొరేట్ సంస్థల ద్వారా శిక్షణ ఇప్పించేవాడు. 7 ఏళ్ళు బాగా నడిచింది. విద్యారంగానికి ఆయన చేస్తున్న సేవలను కూడా ప్రభుత్వం గుర్తించింది. జాతీయ స్థాయిలో ఏదో ఫెలోషిప్ గౌరవం కూడా వచ్చిందనుకుంటా 2020లో. అయితే 2020లో ప్రపంచాన్ని అంతటికీ వచ్చిన సమస్య అక్కడ కూడా వచ్చింది. కోవిడ్ వల్ల ఆయన వ్యాపారం ఒక్కసారిగా అతలాకుతలమైంది. ఇంటర్న్షిప్లు అంతటా ఆగిపోయాయి. దీంతో కంపెనీ మెయింటెనెన్స్ కూడా కష్టమైపోయింది. ఏడాది తర్వాత కోవిడ్ నిబంధనలు కాస్త సరళతరం అయ్యాక మళ్ళీ అప్రెంటిస్లకు వెసులుబాటు వచ్చింది. ఇదే కంపెనీకి 2021లో మల్టీవర్స్ అనే పేరు పెట్టి ఫండ్ రైజింగ్ వేటలో పడ్డాడు. డేటా అండ్ టెక్నాలజీలో అప్రెంటిస్షిప్ ఇచ్చే ప్రోగ్రామ్స్ను ఇంగ్లాండ్, అమెరికాల్లో పెద్ద ఎత్తున పెట్టి బిజినెస్ ఎక్స్పాన్షన్ పై తీవ్రంగా శ్రమించాడు. ఇందుకోసం వివిధ ఫైనాన్స్ సంస్థల నుంచి $130 మిలియన్ సేకరించాడు. అయితే 2 ఏళ్ల పాటు వరుసగా భారీ నష్టాలు వచ్చాయి. ఒకవైపు ఇన్వెస్టర్ల నుంచి ఒత్తిడి, మరోవైపు తను నమ్మిన వ్యాపారం నిలబెట్టుకొని వృద్ధిలోకి తీసుకొని రావాలి. ఇందాక చెప్పుకున్నట్టు పోరాట యోధులు ఇలాంటి సవాళ్ళ నుంచి పుట్టుకొస్తారు. మల్టీవర్స్ కంపెనీపై ఇటు విద్యార్థులకు అటు మల్టీనేషనల్ కంపెనీలకు విశ్వాసం కుదిరేలా తీర్చిదిద్దాడు. ఇందుకోసం ఎంతో శ్రమించాడు. ఇంగ్లాండ్, అమెరికా దేశాల్లో ఏ విద్యార్థికైనా అప్రెంటిస్షిప్ కావాలంటే ఈ మల్టీవర్స్ కంపెనీ వైపే చూసే పరిస్థితి తీసుకొచ్చాడు.
సరిగ్గా మరో ఏడాదికి అంటే 2024 కల్లా తన కంపెనీని 375 మిలియన్ పౌండ్ల విలువకు పెంచగలిగాడు. తాజాగా 2025లో కూడా ఈ కంపెనీ ఇదే పర్ఫార్మెన్స్ చూపింది. కంపెనీ భారీ స్థాయి విస్తరణ రీత్యా ఇప్పుడు కూడా వార్షిక నష్టాలు ఉన్నాయి. కంపెనీ విలువ ప్రతి ఏటా రెండింతలు అవుతుంటే నష్టాలు తగ్గుతూ వస్తున్నాయి. ఇప్పుడు వ్యాపారం ఊహించని స్థాయిలో పెరిగింది. స్థూల ఆదాయం కూడా భారీగా పెరిగింది. సండే టైమ్స్ అనే పత్రిక ప్రకటించిన రిచ్ లిస్టులో ఈ కంపెనీ 341వ స్థానంలో నిలిచింది. ప్రపంచం దృష్టిలో నేడు 40 ఏళ్ల Euan Blair ఒక విజేతగా నిలబడ్డాడు. కొడుకు చేసిన తప్పిదానికి ఒక తండ్రిగా తలదించుకున్న TonyBlaire నేడు సగర్వంగా తల ఎత్తి నిలబడ్డాడు. ఒకనాటి తప్పిదానికి ట్రోలింగ్ చేసిన జర్నలిస్టుల కలాలే నేడు ఆకాశానికి ఎత్తేస్తున్నాయి. ఆనాడు తెగిడిన నోళ్ళే నేడు పొగడటానికి పోటీ పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, Euan Blair కింద పడ్డాడు, మొక్కవోని దీక్షతో పోరాడి మళ్ళీ లేచి నిలబడ్డాడు. న్యూ స్టేట్స్మన్ అనే పత్రికలో ఆయన గురించి రాసినట్టు, "Education doesn't only happen on campus." అర్థమైందిగా? ఆయన జీవితం మనకు నేర్పుతున్న పాఠం ఏమిటి? కింద పడటం తప్పు కాదు, అలా పడి తిరిగి లేవకపోవటమే తప్పు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ ప్రస్తుతానికి మీ Kasipuram Prabhakar Reddy.